మహిళల పట్ల ముఖ్యమంత్రి గారి వైఖరి. రేవంత్ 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 రేవంత్. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ.
నిన్నటి రోజున అసెంబ్లీలో మహిళా ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి అనుచిత వ్యాఖ్యలను మేము ఖండిస్తూ ఈ రోజు మేమందరం కలిసి నిరసన తెలియజేస్తున్నాం. ఎందుకంటే మహిళలు ఎవరైతే ఇప్పటి వరకు మేము తెలంగాణలో ఇన్ని రోజులు చక్కగా పరిపాలిస్తూ ఉన్న మహిళల గురించి, మహిళా సాధకత గురించి మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఈ సమయంలో రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేల గురించి మాట్లాడినటువంటి వ్యాఖ్యల్ని మేమందరం కలిసి ఖండిస్తున్నాం. మహిళల్ని గౌరవించడం నేర్చుకోండి. ఇంకా అధికారంలో ఉన్న మహిళల్ని ఇంకా గౌరవించకపోతే నార్మల్ మహిళల పరిస్థితి ఏంటి అని ఆలోచించుకోండి. ఆలోచించుకుని మేమందరం మహిళలుగా ముందుకొచ్చి మాట్లాడుతున్నాం కాబట్టి మహిళలే మీ రేవంత్ రెడ్డి గారికి ఈ పరిపాలన ఎలా ఉందో చూసి బుద్ధి చెప్తారని మేము మేము నమ్ముతున్నాం.
తెలంగాణ
జై తెలంగాణ.
బీఆర్ఎస్ ప్రభుత్వంలో మహిళలు ఎలా సురక్షంగా ఉన్నారో అందరికీ తెలుసు. కానీ నిన్నటి అసెంబ్లీ వ్యాఖ్యలలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చేసిన వ్యాఖ్యలను మేము ఖండిస్తున్నాం. మహిళా ఎమ్మెల్యేల పట్ల అతను చేసిన ప్రవర్తన, I mean అతని దురుసు దురుసు ప్రవర్తనకు మేము ఖండిస్తున్నాము. మహిళలను ఎలా గౌరవించాలో వాళ్ళ మా బీఆర్ఎస్ చూసి నేర్చుకోమని చెప్తున్నాం. మహిళలను ఖండిస్తే రేపు వచ్చే ఎలక్షన్ లో, రేపు వచ్చే మాటల్లో మేము మహిళలమే ఆయనకు బుద్ధి చెప్తామని మేము గట్టిగా నమ్ముతున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
అసెంబ్లీలో మహిళా ఎమ్మెల్యేల పట్ల గౌరవ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు గర్హనీయం. అసలు అలాంటి వ్యాఖ్యలు ఆయన స్థాయికి తగినటువంటివి కావు. అందులో పోయిపోయి సబితా ఇంద్రారెడ్డి గారి గురించి, ఇంద్రారెడ్డి గారి కుటుంబం అంటే ఆనాటి ఎన్టీ రామారావు గారి నుండి మొదలుకుంటే నేటి వరకు కూడా వారి కుటుంబం ఎంత గొప్ప హుందాతనంగా హుందా రాజకీయాలు చేసిందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఆనాడు ఎన్టీ రామారావు కూడా ఇంద్రారెడ్డిని ఎంత గౌరవించేవారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, కేసీఆర్ గారు, ఇట్లా ఈ రాష్ట్రానికి పనిచేసినటువంటి ముఖ్యమంత్రులు వారి కుటుంబం పట్ల ఎంతో విఘ్నతతో, ఎంతో ఆ ప్రేమతో ఉండేటువంటి సందర్భాలు ఉండే. కానీ రేవంత్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో చూస్తా ఉన్నాం, మతి తప్పి మాట్లాడుతూ ఉన్నాడు, అడ్డగోలు వ్యాఖ్యలు చేస్తా ఉన్నాడు. తొండలు దొడతామని, లాగులని, రకరకాలని, పేగులు మెడకేసుకుంటామని చెప్పేసి అని ఇట్లా ఇలాంటి తప్పుడు వ్యాఖ్యలతో పాటు ఇలా మహిళా ఎమ్మెల్యేల పట్ల, అందులో ఒక నిజాయితీ నాయకురాలైనటువంటి కుటుంబ లో వచ్చినటువంటి ఇంద్రారెడ్డి అక్క ఇంద్రారెడ్డి గారి సతీమణి సబితక్క గారి మీద మాట్లాడడం ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించరానటువంటి నేరం. వెంటనే అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పి వెంటనే వారికి ఈ యొక్క తప్పు జరిగినటువంటి తప్పును తెలుసుకునేటువంటి విధంగా సరిదిద్దుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు ఎక్కడి నుండి మొదలైన మీ ప్రస్థానం, అదే బీఆర్ఎస్ పార్టీ, ఆనాటి టీఆర్ఎస్ పార్టీ నుంచి మొదలైన ప్రస్థానం, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ, రకరకాల పార్టీలు మారి రకరకాల నాయకుల సంకలు నాకినటువంటి నువ్వు ఈనాడు ఒక గొప్ప కుటుంబం నుంచి వచ్చినటువంటి సబితక్క మీద మీరు మాట్లాడమంటే మీరు ఆకాశం మీద ఉమ్మేసినటువంటి విధంగా ఉంటుందని చెప్పేసి కూడా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం. మహిళా లోకమంతా చూస్తా ఉన్నది. మీరు ప్రజాక్షేత్రంలోకి మళ్ళీ వచ్చినప్పుడు మీకు కర్రు కాల్చి బాధ పెట్టే విధంగా మహిళా అక్కచెల్లెమ్మలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా అసెంబ్లీ సాక్షిగా మీ యొక్క వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మా మహిళా ఎమ్మెల్యేల పట్ల, టీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేల పట్ల మాట్లాడిన వ్యాఖ్యలు చూస్తుంటే ఈ తెలంగాణ సమాజం అంతా నవ్వుకుంటుంది. నిన్న ఆక మొన్న ఏదో పార్టీలో పడి ఉన్నోడిని తీసుకొచ్చి మా సబితక్క దయ వల్ల కాంగ్రెస్ పార్టీలో అమ్మ నేను కాంగ్రెస్లోకి వస్తా అని ఎంటబడి ఎంటబడి జాయిన్ అయ్యి అక్క కాళ్ళు పట్టుకొని జాయిన్ అయినోడు ఇవాళ అక్కకే రివర్స్ మాట్లాడుతున్నాడు. ఇది రేవంత్ రెడ్డికి ఏం కొత్త కాదు, తిన్నింటి వాసాలు లెక్కబెట్టుడు. రేవంత్ రెడ్డి నైజమే అలాంటిది, రేవంత్ రెడ్డి వ్యక్తిత్వమే అలాంటిది. రేవంత్ రెడ్డి గారు ఒక ఇంద్రారెడ్డి కుటుంబాన్ని, ఓ సబితా ఇంద్ర సబితా ఇంద్రారెడ్డి గారి కుటుంబం గురించి, సబితా ఇంద్రారెడ్డి మహిళా ఎమ్మెల్యేల గురించి అసెంబ్లీలో నిశ్సందేహంగా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాట్లాడే మాటలకు సమాధానం చెప్పనికి చేతగాక ఏదో విధంగా అసెంబ్లీలో ఒక గొడవ చేయాలి, అసెంబ్లీలో పక్కదారి పట్టియాలి, వ్యవస్థను పక్కదారి పట్టియాలి. నువ్వు అంటే డబ్బులు లేవు అప్పులైనాయి అంటాడు, ఉన్న డబ్బులకు అప్పులు పోగా మిగిలిన పైసలు చూసుకోనికి చేతగాక, లెక్కలు రాక, ప్రభుత్వం నడిపియడానికి చేతగాక ఒక ఒక డిప్రెషన్లో ఈ మాటలు మాట్లాడుతున్నాడు. వెంటనే సమాధానం క్షమాపణ చెప్పాలి మా మహిళా ఎమ్మెల్యేలకు, లేకపోతే ఈ తెలంగాణ సమాజం బుద్ధి చెప్తుంది. ఈ రోజు ఈ రోజు ఎలక్షన్లు వచ్చిన కాంగ్రెస్ పార్టీకి మట్టి కరుచుకపోయి ఒక్క సీటు రెండు సీట్లు గెలిచే పరిస్థితిలో తయారు చేసిన పార్టీని అలా రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మహిళా ఎమ్మెల్యేలకు అసెంబ్లీ సాక్షిగా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాం. Thank you so much.